మిమ్మల్ని కోరేది ఏంటి అంటే, ఒక పదకొండు సంవత్సరాల బాలికని అఘాయిత్యం చేసి అన్యాయంగా రేపు చేసినటువంటి ఈ జనసేన కార్యకర్తకి, జనసేన ఫాలోవర్కి, జనసేన నాయకుడికి మీరు రాష్ట్ర ప్రజలు ఏ శిక్ష వేయబోతున్నారో రాష్ట్ర ప్రజలకి మీరు స్పష్టంగా సూటిగా చెప్పాలి. లేదు అంటే మీరు జనసేన పార్టీకి, జనసేన పార్టీ ఏదైతే నిజంగా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మీరు చేతగాని చావలేని హోమ్ మినిస్టర్ అని బిరుదుని కన్ఫర్మ్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ పైగా బాలికల్లో ఆత్మస్థైర్యం నింపేందుకు రాణి లక్ష్మీబాయి ఆత్మరక్షణ కార్యక్రమం అంట. పదిహేను వందల తొంభై రెండు పాఠశాలలో బాలికలకు కరాటే శిక్షణ అంట. ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు చదివే విద్యార్థులకు కరాటే శిక్ష అంట. ఏంటిది? ఎవరు చేస్తున్నారు? పాపం కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఓ పక్కనేమో పవన్ కళ్యాణ్ గారు, ఇంకొకనేమో ఇంకోళ్ళు, ఇంకొకళ్ళు, వీళ్ళు. ఎవరికంటే బాలికల్లో ఆత్మస్థైర్యం నింపేందుకు రాణి లక్ష్మీబాయి ఆత్మరక్షణ పథకం. కరెక్టే, బాలికలకు ఆత్మరక్షణ కావాల్సింది, ఆత్మస్థైర్యం కావాల్సింది. ఎందుకు? రేపు పెళ్ళై పెద్ద అయిన తర్వాత ఒక భర్త అన్యాయంగా వదిలేసిన ఆత్మస్థైర్యం కావాలి వాళ్ళకి. భర్త ఎందుకు వదిలేశాడో తెలియకపోయినా ఆత్మస్థైర్యం కావాలి మనకి. భర్త అన్యాయంగా వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నా కూడా ఆత్మస్థైర్యం కావాలి మనకి. భర్త మనతో కాపురం చేస్తున్నా కూడా వేరే వాళ్ళతో పిల్లని కన్నా ఆత్మస్థైర్యం కావాలి మనకి. అందుకోసమని ఈ ఆత్మస్థైర్యం రాణి లక్ష్మీబాయి ఆత్మ పరిరక్షణ పథకం కరెక్ట్ పథకం పెట్టారు మీరు. ఎందుకు? జనసేన కార్యకర్తలు ఈ విధంగా రోడ్ల మీద పడి ఆడపిల్లల్ని రేపు చేస్తుంటే మరి వాళ్ళని వాళ్ళని రక్షించుకోవాలి కదా, ఏం చేయాలి? ఆత్మ పరిరక్షణ పథకం కావాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు it is required now. అంటే నేను ఎందుకు ఈ మాటలన్నీ మాట్లాడాల్సి వస్తుంది అంటే, నేను వస్తా one by one one by one వస్తా. నేను జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయటమో ఇంకోటి చేయటమో వాళ్ళు ఎలిజిన్ చేసి వాళ్ళు ఎలిగేషన్ చేసినట్టుగా నా ఉద్దేశం కాదు. రాష్ట్ర ప్రజలు ఒక్కసారి గమనించండి, పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి ప్రతి మాటను నేను ఈ సందర్భంగా సైట్ చేస్తున్నాను. మీరు నన్ను ఎన్ని మాటలైనా అనండి, ఎన్ని తిట్లైనా తిట్టండి, ఎంత ట్రోల్ చేసినా ప్రాబ్లమే లేదు. నేనేమి ట్రోలింగ్కి వెనకాడేవేణి కాదు. ట్రోలింగ్ మీరు ఎంత చేస్తే అంత పాజిటివ్గా ఎనర్జీ తోటి ముందుకొచ్చేటువంటి వ్యక్తిని. మీ ట్రోలింగ్కి ఉడతూపులకి ఎవ్వడు భయపడ్డు. నేను పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళకి, పవన్ కళ్యాణ్ వీర మహిళలకో లేకపోతే జనస జన జన వాళ్ళు ఏమంటారు జన సైనికులకి, వీళ్ళకి వీళ్ళ ట్రోలింగ్కి నేను భయపడను. భయపడే వ్యక్తిని కానే కాదు. అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీరు ఏమి ఎన్ని తిట్టినా ఎంత ట్రోలింగ్ చేసినా రాష్ట్ర ప్రజల తరపున, బాధితుల తరపున మీ తప్పుల్ని, రాష్ట్ర ప్రభుత్వ తప్పుల్ని ప్రశ్నిస్తూనే ఉంటా, ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటా. అందులో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. మీరు ఎన్ని భయపెట్టినా ఎంత చేసినా జై భీమరావు భారత్ పార్టీ కార్యకర్తలు వెనక్కి రారు, jada shravan kumar వెనక్కి వెళ్ళారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో ఆడపిల్లల పట్ల, మహిళల పట్ల ఎవరైనా సరే చూడటానికి ప్రయత్నం చేస్తే, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించండి ఒకసారి, ఎవరైనా ఆడపిల్లల పట్ల చూడటానికి ప్రయత్నం చేస్తే, ఆడపిల్లల గురించి ఆలోచిస్తే వాడిది అలాగే పట్టుకొని కోసేస్తా, వాడిని నరికేస్తా, వాడిని తుడిమేస్తా, వాడిని పిసికేస్తా. అత్యున్నతమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి ఆడపిల్లల రక్షణ అంటే ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపిస్తానని ప్రగల్భాలు పలికి ఊళ్ళు వాడలు తిరిగి గొడవ గొడవ చేసి రంకెలేసి అసలు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఇంకొకడు ఉండడేమో అన్నంత నిజాయితీగా మాట్లాడాడు కాబట్టి నేను ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. అదర్వైజ్ నేనేం మాట్లాడదలుచుకోలే, అదర్వైజ్ నేను పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయదలుచుకోలేదు. ఏ బీజేపీ పార్టీ నేనేమన్నా అంటున్నానా? కూటమిలోనే బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులను ఎవరిని నేను అన్నానా? మేము అంటామా? ఎందుకు అనమంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న బీజేపీ కనీసం మేనిఫెస్టోని మీరు ఇచ్చినటువంటి పథకాలను పట్టుకోవడానికి కూడా ఇష్టపడలా. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏనాడు ఇలాంటి సొల్లు కబుర్లు, సోది కబుర్లు చెప్పలా. కాబట్టి ఈ సందర్భంగా నేను జనసేన ప్రభుత్వ అధినేతను మాట్లాడాల్సి వస్తున్న కారణం ఏంటంటే, మాయపుచ్చింది మీరు, అబద్ధాలు చెప్పింది మీరు, ప్రజలను నమ్మబలికింది మీరు, ప్రజలను మోసం చేసింది మీరు, ప్రజలను చీటింగ్ చేసింది మీరు, ప్రజలకి అబద్ధాలు మోసపూరితమైనటువంటి మాటలతో మీ సినిమా గారడీ చేసింది మీరు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలకి మీ యొక్క నిజ స్వరూపాన్ని తెలియజేయాల్సిన బాధ్యత ఒక వ్యక్తిగా, ఒక పార్టీగా నాకుంది కాబట్టి నేను మాట్లాడుతున్నా. అదర్వైజ్ నేను ఏ రోజు మాట్లాడలేదు మీ వ్యక్తిగతంగా. ఆడపిల్లల పట్ల ఏదన్నా జరిగితే వాళ్ళ కోసం చట్టాలు తయారు చేస్తానన్నావు, ఎస్సీ ఎస్టీలని ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి ఎంపవర్మెంట్ తీసుకొస్తానన్నావు, మహిళా పారిశ్రామికవేత్తలను సృష్టిస్తానన్నావు, మైనార్టీలకి రక్షణకు సంబంధించి చేస్తానన్నావు. అసలు లా అంటే ఎలా ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది, ఒక ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఉంటుంది, ఒక ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే ఆ వ్యక్తికి న్యాయం ఎలా జరుగుతుందో ఒక అద్భుతంగా చూపిస్తాను, జీరో పాలిటిక్స్ తీసుకొస్తాను, సమాజ ఉన్నతిని మొత్తాన్ని మారుస్తానని మాట్లాడారు. కాబట్టి నేను మీకోసం మాట్లాడాల్సి వస్తుంది గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు. అదర్వైజ్ నేను ఏ సందర్భంలోనూ కూడా మీరు మాట్లాడినటువంటి మాటలు నేను మాట్లాడు. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, నేనే కనుక అధికారంలో అంటే ఆ ముప్పై వేల మందిని ముప్పై రోజుల్లో తీసుకొస్తానని చెప్పినావు. ఈరోజు పదిహేడు నెలలు అవుతుంది, ఒక్క అమ్మాయిని తీసుకొచ్చిన దాఖలా లేవు. మీరు చెప్పినటువంటి మాటకు మాత్రమే నేను అడుగుతున్నా. ఇంకా హైదరాబాద్లో పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చార్టర్ ఫ్లైట్లు వేసుకుని హైదరాబాద్లో తిరుగుతున్నారా? మీ అన్నకి ఎమ్మెల్సీ పదవి ఇప్పించావు, మీ అన్న పొద్దు కారు మీద స్టిక్కర్ వేసుకుని ఇక్కడ నుంచి నెలకు ఐదు లక్షల రూపాయలు జీతం తీసుకుంటే హైదరాబాద్లో జబర్దస్త్ కార్యక్రమాలను సినిమా ఫంక్షన్లకు తిరగటానిక ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది మీ అన్నయ్యకి.
దేనికోసం మీరు రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చుకొని రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారు? దేనికోసం బాధితులను హద్దుకున్నట్టు నటించి ఈరోజు బాధితుల్ని మీ నిందితుల్ని మీ పార్టీలో జాయిన్ చేసుకొని కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు? ఎస్, ఆ మాట అన్నందుకు భయం భయం ఆ మాట అన్నందుకు బెరుకొచ్చేసిందా? జనసేన అధికారికంగా నా మీద టార్గెట్ చేస్తారా? అధికారికంగా లెటర్ హెడ్ రిలీజ్ చేస్తారా? నేను అడుగుతున్నా, ఇది జనసేన పార్టీ అధికారికంగా నా మీద రిలీజ్ చేసినటువంటి ఖండన. దీన్ని నేను సమాధానం చెప్పకపోతే దీని అన్నింటిని నేను యాక్సెప్ట్ చేస్తుంది చేసినట్టు ఉంటుంది కాబట్టి నేను వచ్చిన. ఎవడో ఊరు పేరు లేని సొల్లుగాడు ఎవడో మాట్లాడితే నేను స్పందించేవాడిని కాదు. జనసేన పార్టీ కార్యకర్తలు, అధికార ప్రతినిధులు సొల్లు కబుర్లు, సోది కబుర్లు మొత్తం చెప్తున్నారు. నేనేం స్పందించలా. ఎందుకు అంటే స్థాయి లేనటువంటి వ్యక్తి అలిగేషన్ చేసినప్పుడు స్పందించాల్సిన అవసరం లేదు. కొన్ని వేల మంది ఎలిగేషన్ చేస్తున్నారు, I will never respond. కానీ అధికారికంగా ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్లు, క్యాబినెట్ ర్యాంక్ హోదా ఉన్న వాళ్ళు అధికారికంగా నా మీద ఎలిగేషన్లు చేశారు కాబట్టి నేను స్పందించాల్సి వస్తుంది. నిన్న మొన్న కోర్టు హడావుల్లో ఉన్నాను కాబట్టి స్పందించలా. బట్ ఈరోజు స్పందించాల్సిన సందర్భం, స్పందించకపోతే వాళ్ళు చేసిన ఎలిగేషన్స్కి ఇంకొకసారి ఊతం ఇచ్చినట్టు అవుతుంది. రేపొద్దున ఈ ఎలిగేషన్ కాకపోతే ఇంకో పది ఎలిగేషన్లు చేస్తారు. కాబట్టి ఎలిగేషన్లు మొదట్లోనే చుంచి పడేయాలి. కాబట్టి ఆ ఎలిగేషన్లకి వన్ టు వన్ నేను సమాధానం చెప్తా. అతను ఎవరో అన్నాడు దమ్ముంటే చర్చకు రమ్మని. నేను నీకే సవాలు విసురుతున్నా, అక్కడ ఎక్కడ చర్చొద్దు, మీ జనసేన పార్టీ కార్యాలయానికి నేను వస్తా, చర్చ అక్కడ పెడదాం. నేను వస్తా జనసేన పార్టీ కార్యాలయానికి, టైం నువ్వు చెప్పు, డేట్ నువ్వు చెప్పు, నేను వస్తా. ఎక్కడికి వద్దు, నా ఆయనకి ఎవరు రారు, నేను ఒక్కనే వస్తా జనసేన పార్టీ కార్యాలయానికి, ప్రధాన కార్యాలయానికి వస్తా. నువ్వు నేను కూర్చుందాం చర్చ. ఎవడైతే ఛాలెంజ్ చేశాడో నేను ఆయన్నే అడుగుతున్నా, మీరు నేను కూర్చుందాం చర్చలో. నేను అధికారికంగా జనసేన పార్టీ కార్యాలయానికి వస్తా, ఒక్కనే వస్తా. మళ్ళీ చెప్తున్నా, నా సరికి సెక్యూరిటీ కూడా ఎవరు ఉండరు, నేను ఒక్కనే వస్తా. చర్చకు దమ్ముంటే టైం నువ్వు చెప్పు, నేను నేను ఆ టైంకి నేను జనసేన పార్టీ కార్యాలయం ముందంట. మీడియా వాళ్ళందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నా. చర్చ రోజు మీరు అందరు రావాలి. జనసేన పార్టీ అధినేత చంద్ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నేను చేసినటువంటి ఆరోపణలు, ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు, నా మీద చేస్తున్నటువంటి ఆరోపణలు మీరు నిరూపిస్తారా, నేను నిరూపిస్తానా? సుగాలి ప్రాతి సుగాలి ప్రీతి విషయంలో మీరేం చేశారు, ఏం హామీ ఇచ్చారు, ఏం చేశారు? ఈ రాష్ట్ర ప్రజలకు ఏ హామీ ఇచ్చారు, ఎన్ని హామీలు ఇచ్చారు, ఏం చేశారు? ఏదైతే శ్రీకాకుళంలో రణస్థలంలో చనిపోయినటువంటి అబ్బాయి నగేష్కి సంబంధించి మీరేం హామీ ఇచ్చారు, ఈరోజు మీరేం చేస్తున్నారు? ఈరోజు ఆ నిందితుల్ని మీ పార్టీలు ఎలా జాయిన్ చేస్తున్నారు? ఏ విధంగా రాష్ట్ర ప్రజలు మోసం చేస్తున్నారు? నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఎలా రాష్ట్ర ప్రజలకు పక్కకి వెళ్ళిపోయినారు? ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నారు? దమ్ము ధైర్యం ఉంటే మీ జనసేన పార్టీ కార్యాలయానికి jada shravan kumar వస్తాడు. టైం నువ్వు చెప్పి డేట్ ఫిక్స్ అయ్యి కరెక్ట్గా నీకు నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నా.
నలభై ఎనిమిది గంటల్లోపు మీరు కనుక డేట్ చెప్పకపోయినా, మీరు శివశంకర వస్తాడా, బొలిశెట్టి సత్యనారాయణ వస్తాడా, నాదెండ్ల మనోహర్ వస్తాడా అయితే ఓకే, నాదెండ్ల మనోహర్ గారు వారు మంత్రి కాబట్టి పెద్ద స్థాయి కాబట్టి వారు స్పందించలేదు. చైర్మన్లుగా మీ ముగ్గురు వచ్చారు కాబట్టి ఎవరెవరండి? తమ్మారెడ్డి తమ్మిరెడ్డి శివశంకర్, పెదవు Pedapudi Vijay Kumar, Pedapudi Vijay Kumar S C corporation chairman కూడా చాలా ఎక్కువ మాట్లాడావు బ్రదర్. ఒక్కొక్క దానికి సమాధానం చెప్తే బట్టలు ఊడిపోతాయి నీకు, గుర్తుపెట్టుకో. jada shravan kumar అంటే నీకులాగా ఆడి పార్టీలు ఈడి పార్టీలో చేరి ప్రపంచానికి ఎవడో తెలియకుండా పదవి తీసుకునేవాడు కాదు. Mind your language. రేపు కాతే ఎల్లుండైనా సరే jada shravan kumar అధికారంలోకి వస్తాడు ఏదో ఒక రోజున. మీ బట్టలు ఎప్పదీసే కార్యక్రమం చాలా సీరియస్గా జరుగుతుంది. ప్రతి వర్డ్ గుర్తుపెట్టుకోండి. జనసేన పార్టీ వాళ్ళు వాడేది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాడే ప్రతి వర్డ్, పెట్టే ప్రతి కామెంట్, మాట్లాడే ప్రతి మాట ఇక్కడ రికార్డ్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి మాటకి ప్రతి ప్రతి మాటకి ప్రతి వర్డ్కి ప్రతి వాక్యానికి సమాధానం చెప్పిస్తా మీ అందరి చేత. మీరు అనుకుంటున్నారు ఏదో సోషల్ మీడియాలో నాలుగు ఫోటోలు పెట్టేస్తే అయిపోయిందిలే, లేకపోతే ఇంకో చోట నాలుగు కామెంట్లు పెట్టేస్తే అయిపోయిందిలే, రెండు ప్రెస్ మీట్లు పెట్టి జడా శ్రవణ్ కుమార్కి వార్నింగ్ ఇద్దాను. మీరు అనుచితంగా చేసే ప్రతి వ్యాఖ్యకి మీరు ఒక రోజు రిపెంట్ అవుతారు, గుర్తుపెట్టుకోండి.